Welcome to TechChaitu. Narsapuram నుండి బెంగళూరుకి రైలు, ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి Bengaluru వెళ్ళటానికి ఆంధ్రప్రదేశ్ నుండి బయలుదేరే రెండు రైళ్లు వచ్చేసి, ఒకటేమో మచిలీపట్నం నుండి బయలుదేరేది కొండవీడు ఎక్స్ప్రెస్ రైలు, కాకినాడ నుండి బయలుదేరేది శేషాద్రి ఎక్స్ప్రెస్ రైలు. ఈ రెండు రైళ్లు ఆంధ్రప్రదేశ్ నుండి బయలుదేరటం వల్ల ఈ రెండు రైళ్లలో కోటా అనేది ఎక్కువ ఉంటుంది. మిగతా రైళ్లన్నీ పైనుండి వచ్చేవే, దానివల్ల వాటిలో కోటా అనేది తక్కువ ఉంటుంది. అందుకనే చాలా సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ నుండి బెంగళూరుకి కొత్త రైలుని ప్రారంభించాలని డిమాండ్ ఉంది. విశాఖపట్నం నుండి ప్రారంభించాలని డిమాండ్ ఉంది. గతంలో ప్రశాంత్ ఎక్స్ప్రెస్ రైలు విశాఖపట్నం నుండి బెంగళూరుకి నడిచేది, కానీ దాన్ని భువనేశ్వర్ వరకు పొడిగించారు. విశాఖపట్నం నుండి ప్రారంభించాలి అని కొత్త రైలుని డిమాండ్ ఉంది. విజయవాడ నుంచి ప్రారంభించాలని ఉంది. గుంటూరు నుండి కూడా ప్రారంభించాలని ఉంది. లేదా మచిలీపట్నం నుండి నడుస్తున్న కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైన్ని ప్రతిరోజు నడపాలని కూడా డిమాండ్ అయితే ఉంది. సో ఇంకా డిమాండ్లన్నీ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. కానీ ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అప్పుడప్పుడు ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారు. దానిలో భాగంగానే రాబోతున్న సమ్మర్ హాలిడేస్ను దృష్టిలో ఉంచుకుని నరసాపురం Bengaluru మధ్య ఒక ప్రత్యేక రైలుని నడుపుతున్నారు. సో ఆ రైలు వివరాలు వచ్చేసి, ఈ రైలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నరసాపురం, కర్ణాటకలో ఉన్న అరసికెరే మధ్య నడుస్తుంది. ఈ రైలు వయా Bengaluru మీదుగా వెళ్తుంది. ఈ నరసాపురం నుండి అరసికెరే వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07201. ఈ ట్రైను నరసాపురంలో మధ్యాహ్నం 2:20 ఉంటుంది. అరసికెరే వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం 12:45 చేరుకుంటుంది. ఈ ట్రైను నరసాపురం నుండి ప్రతి ఆదివారం రోజు ఉంటుంది. ఈ ట్రైను ఏప్రిల్ 6వ తారీఖు నుండి మే 25వ తారీఖు వరకు నడుస్తుంది ప్రతి ఆదివారము నరసాపురం నుండి. అరసికెరే నుండి ఈ ట్రైను నరసాపురం వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ వచ్చేసి 07202. ఈ ట్రైను అరసికెరేలో మధ్యాహ్నం 2 గంటలకు ఉంటుంది సోమవారం నాడు. ఈ ట్రైన్ ఏప్రిల్ 7వ తారీఖు నుండి మే 26వ తారీఖు వరకు నడుస్తుంది. అంటే అరసికెరే నుండి ప్రతి సోమవారం రోజు ఉంటుంది మధ్యాహ్నము. నరసాపురం వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం 1 గంటకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి విజయవాడ, గుంటూరు, నంద్యాల, గుత్తి, అనంతపురం, ధర్మవరం, యలహంక మీదుగా అరసికెరేకి ప్రయాణిస్తుంది. ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి నరసాపురంలో బయలుదేరే ఈ ట్రైను ఆ తర్వాత పాలకొల్లు, భీమవరం టౌను, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, మార్కాపురం రోడ్డు, తర్వాత ఖమ్మం, గిద్దలూరు, నంద్యాల, డోన్ తర్వాత ఈ ట్రైను అనంతపురము, ధర్మవరము, హిందూపూరు రైల్వే స్టేషన్స్లో ఆగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత కర్ణాటకలోకి ఎంటర్ అయ్యి కర్ణాటకలో ఈ ట్రైను యలహంక మీదుగా ప్రయాణిస్తుంది. యలహంక మీదుగా ప్రయాణించి తర్వాత తుమ్కూరులో ఆగుతుంది. తర్వాత ఫైనల్ స్టాప్ అరసికెరే. సో ఇలా ప్రయాణిస్తుంది. ఈ రైళ్లకు ఉన్న స్టాపులు ఇవి. సో ఈ రైలు అంటే యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ కానీ Bengaluru రైల్వే స్టేషన్ కానీ వెళ్ళదు, ఇక్కడ యలహంక మీదుగా వెళ్ళిపోతుంది. సో Bengaluru వెళ్ళాలనుకున్న వాళ్ళు యలహంకలో దిగేసి వెళ్ళిపోవచ్చు. అంటే Bengaluru నగరంలో ఈ ట్రైను ఎలా ప్రయాణిస్తుందో నేను మీకు చూపిస్తాను ఆ రూటు. సో ఇదిగోండి, ఇలా వస్తుంది ఈ ట్రైన్, ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ యలహంకలో ఆగుతుంది, ఇంకా తర్వాత తుమ్కూరులోనే ఆగుతుంది. సో ఇక్కడ రూట్ వచ్చేసి యలహంక రైల్వే స్టేషన్ దాటిన తర్వాత ఇది జంక్షన్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి రెండు రూట్లు ఉంటాయి. ఒకటేమో ఇదేమో ఇటు Bengaluru వైపుకి వెళ్ళే లైను, అంటే కేఎస్ఆర్ Bengaluru, Bengaluru కంటోన్మెంట్కి వెళ్తుంది ఈ రైలు, ఈ రైల్వే లైను. సో ఇది ఆ లైను. సో ఇటు రాదు ఆ రైలు, ఇటు వెళ్ళిపోతుంది. యలహంక జంక్షన్ నుండి ఈ లైన్లోకి వస్తుంది. అంటే ఇది యశ్వంత్పూర్ వైపు వెళ్ళే లైను. సో ఈ లైన్లోకి వస్తుంది, ఈ లైన్లోకి వచ్చి ఇలా వెళ్తుంది. సో యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ వచ్చేసి ఇక్కడ ఉంది, కానీ యశ్వంత్పూర్కి రాదు ఈ ట్రైను. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు ఈ లైన్లోకి. ఇటు తుమ్కూరుకి ఒక లైన్ ఉంటుంది యశ్వంత్పూర్ నుండి, ఆ లైన్లోకి వెళ్ళిపోయి కలవచ్చు. అంటే ఇది బైపాస్ లైన్, యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్కి రాకుండా, అంటే ఇటు రావాలనుకున్నా కూడా రైలు రావచ్చు. అంటే ఇలా కూడా ఉంది లైను, అదేవిధంగా ఇటు కూడా ఉంది. సో ఈ రైలు మాత్రం ఇలా వెళ్ళిపోతుంది, ఇటు రాదు. సో యశ్వంత్పూర్కి వచ్చే రైళ్లు రావడానికి ఇలా కూడా ఒక లైన్ ఉంది, కానీ ఇదేమో ఇటు వెళ్ళిపోతుంది. ఇటు వెళ్ళిపోయి తుమ్కూరు మీదుగా అరసికెరెకి చేరుకుంటుంది. సో ఇలా ప్రయాణిస్తుంది. సో బెంగళూరు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈ రైలు ఉపయోగపడుతుంది. బెంగళూరే కాదు, ఈ సమ్మర్ వస్తుంది కదా, ఎవరైనా ఇటు హసను, చిక్మగళూరు, ఇటు సక్లేశ్పుర ఈ ప్రాంతాల వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు, అంటే శివమొగ్గ ఇటు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ అరసికెరెలో దిగి ఇటు నుంచి ప్రయాణించవచ్చు. ఇక్కడ బేలూరు కూడా ఉంటుంది. సో ఆ బేలూరు కూడా లో టెంపుల్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు అరసికెరెలో దిగి అక్కడ నుంచి సులభంగా చేరుకోవచ్చు. సో అటు పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, అదేవిధంగా బెంగళూరు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా ఈ రైలు ఎంతగానో ఉపయోగపడుతుంది.